ఫస్ట్ ఫస్ట్ ఆహ్, సింగింగ్‌లోకి రావడానికి ఆహ్, ఎవరైనా ఇన్‌స్పిరేషనా? లేకపోతే నీకు సింగింగ్ అంటే తెలియని టైమ్‌లోనే నువ్వు సింగింగ్ నే నేర్చుకున్నావా? ఎలాగా?
నాకు సింగింగ్ అంటే తెలియని టైంలోనే నేను అమ్మ ఆహ్, యాహ్!
అమ్మా, నాన్న ఇంట్రెస్టా?
అమ్మ, నాన్న
ఓకే. ఫస్ట్ షో ఏంటి?
ఫస్ట్ షోవా?
హ్మ్.
హ్మ్. ఆ! 'స్టార్ ఆఫ్ ఏపీ' అని జెమినీ టీవీలో వచ్చిందనమాట.
హ్మ్.
టూ థౌసండ్ ఎయిట్ ఆ టైంలో చాలా చిన్న పిల్లని నేను.
హ్మ్.
సో, దాంట్లో <laughs> అప్పుడు ఇంకా చిన్న హైట్‌లో కూడా చిన్నగా ఉండేదాన్ననమాట.
ఇప్పుడు గూడా నువ్వు చిన్న పిల్లవేలే. నీ దగ్గర అదే. ఓకే. ఓకే. ఆ!
సో, అది నా ఫస్ట్ రియాలిటీ షో. అంత పెద్ద చాలా పెద్ద రియాలిటీ షో అది కూడా తెలుగులో.
హ్మ్.
ఈటీవీలో వచ్చి జెమినీ టీవీలో వచ్చింది.
ఓకే.
సో, దాంట్లో అది దాంట్లో పార్టిసిపేట్ చేశాను. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫైవ్ త్రీ ఫోర్ రౌండ్స్ వరకు ఎళ్ళాను.
హ్మ్.
చిన్న పిల్లని కదా! సో, అంత తెలీదు మ్యూజిక్ గురించి అప్పుడే అంత నేర్చుకోలేదు. సో, అలా గోపికా పూర్ణిమ గారు, ఇంకా మల్లికార్జున్ గారు జడ్జ్‌గా జడ్జెస్‌గా ఉండేవాళ్ళు.
హ్మ్. ఓహ్! కపుల్స్. ఓకే. ఓకే.
యాహ్! హ్మ్.
అండ్ తర్వాత పాడుతా తీయగాకెప్పుడు రావడం జరిగింది మరి?
హ్మ్. <clears throat> 'పాడుతా తీయగా' రీసెంట్ ఆహ్, టూ థౌసండ్ ఎయిటీన్‌లో అనమాట.
ఓకే.
ఆహ్, సి బాలు గారు ఉన్నప్పుడే అదృష్టం కొద్దీ ఆయన ముందు పాడాను. చాలా పాటలు పాడాను. ఆల్మోస్ట్ ట్వెంటీ పైగా సాంగ్స్ ఆయన ఉండంగా పాడానంటే చాలా గ్రేట్‌ఫుల్‌గా బాగా అవునవును.
ఎంత పెద్ద హానర్ కదా అది.
ట్రూ.
హ్మ్. బాలు సార్ ముందు చాలా మంది సింగర్స్ ఆయన చూస్తే చాలు, ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలు అనుకునే వాళ్ళుంటారు.
<clears throat> చాలు అనుకుంటా. నేను గూడా అంతే అనుకున్నాను. చిన్నప్పుడు అసలు ఆయనను కలుస్తాను అనేదే చాలా పెద్ద ఇది. అండ్ ఆయన ముందు పాడి విన్నర్‌గా నిలిచాను. ఆల్సో స్వరాభిషేకంలో కూడా పాడాను సార్‌తో.
హ్మ్. హ్మ్.
సో చాలా చాలా grateful for all the opportunities that I had with S P B sir.
చాలా హ్యాపీ అనిపిచ్చింది. హ్మ్. Okay. And Padutha Theeyaga తర్వాత నెక్స్ట్ షో ఇదేనా సూపర్ సింగర్సా?
No హ్మ్. అవును. యాహ్!
ఓకే. పాడుతా తీయగాకి, సూపర్ సింగర్స్‌కి ఆహ్, డిఫరెన్స్ ఏంటి? లైక్ అంటే ఎక్కువ రికగ్నైజేషన్ అక్కడొచ్చిందా? ఇక్కడొచ్చిందా?
<laughs> హ్మ్. రికగ్నిషన్ అంటే, అంటే ఇప్పుడు ఎక్కువ రియాలిటీ షోకి తగ్గట్టు చేసిందంటే అంటే ఆహ్, టీవీ కమర్షియల్‌గా చేసిందంటే సూపర్ సింగరే. కొంచెం ఎక్కువ అంటే పర్సెంటేజ్ వైస్‌గా చూస్తే కొంచెం సూపర్ సింగరే ఎక్కువుంటుంది.
హ్మ్.
బట్ <clears throat> నేను ఆహ్, టూ థౌసండ్ ఎయిటీన్‌లో కదా! సెవెంటీన్, ఎయిటీన్‌లో నేను పాడతా తీయగాలో పాడాను. అప్పుడు ఏంటంటే అది చాలా సీరి సీరియస్‌గాని కాదు.
హ్మ్.
ఓన్లీ సాంగ్స్ చాలా మేము కం అంటే ఎస్‌పీబీ సార్ ఉంటారు సెట్‌లో మేము ఎలా పడితే అలా
కానీ ఎస్‌పీబీ సారు జనరల్‌గా మీలాంటి చిన్న అంటే లైక్ అంటే మీరు చిన్న పిల్లలు గదా! అప్పుడు చాలా.
అవునవును.
సార్ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళంట కదా!
అవును. చాలా.
ఏమన్నా ఉన్నా కానీ మిస్టేక్స్ చాలా బా చెప్పేవాళ్ళంట కదా!
అవును. ట్రూ. అంటే మేము పాడేసాక మేము పాడాక మేము మళ్ళీ వినుకుం వింటే చాలా మిస్టేక్స్ చేసుంటాము. బట్ ఫస్ట్ చెప్పేవన్నీ పాజిటివ్ లిస్ట్ ఔట్ చేస్తారనమాట. మనం ఎక్కడ డిస్కరేజ్ అవ్వకూడదు అని. అలా చెప్పేసరికి ప్రతి వాళ్ళకి వాళ్ళ పాజిటివ్స్ ఎక్కువ కనిపించేసరికి వాళ్ళు వాళ్ళు బూస్ట్ చేసుకోవడం అలా అలా నెక్స్ట్ లెవెల్స్‌కి గెట్ త్రూ అవ్వడం అలా అయిందనమాట. ఎ పాడతా తీయగాలో ఎస్పెషల్లీ. చా అంటే డైరెక్టర్స్ కానీ ఎంత సపోర్టివ్‌గా ఉన్నారో. నా నా I I feel very lucky అనమాట. శాస్త్రి గారు ఉండే డైరెక్టర్. అండ్ Very very lucky to
And you tell me what is your first show? Like హ్మ్.
Reality show or stage show?
reality anything stage show, reality show anything. In front of camera I am asking.
Stage show. Camera means then it's a reality show.
Okay.
Uh, because my first show was uh, when I was six year old. I performed at a Kali temple on, on the day of Diwali.
Hmm. Okay.
So as a as a singer, like huh, normally uh,
As a? As a singer. Okay. Okay. No. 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 You looks like some heroine.
<laughs> it was a devotional song on the day of Diwali.
<laughs> ఆ!
Kali at Kali Mata temple, we do spiritual bhajans and all. So that was my first live performance.
Okay.
And reality show, camera in front of camera, it was the reality show I, I sang uh, for one of the Odia reality show.
Okay.
So yeah, it was that.
And like అంటే 'పాడుతా తీయగా' లాంటి షోస్ ఏమన్నా అక్క అక్కడ ఉన్నాయా మీకు?
Mm, yes, it is there in Odisha also.
Okay. But you are not performed anything?
No, no, I, I was a part of two reality shows. So I was one of the finalists there also.
Okay.
In one, I was the finalist, and in another one, I was the second runner-up.
Hmm.
So after that, I started, uh, singing in Odia movies, and I did playback. I sang more than five hundred songs in Odia film industry, and five hundred <laughs> songs.
Okay. How many songs? Five hundred సాంగ్సా?
<laughs>
As a singer.
Yes, I'm a well-known singer in Odisha.
Oh! Wow!
But yeah, here I wanted to...
వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా నాకు సెల్ఫీ ఇచ్చేసి వెళ్ళండి.
<laughs>
నేను నా ఇన్‌స్టాలో పెట్టుకుంటా.
<laughs>
ఫైవ్ హండ్రెడ్ సాంగ్స్ పాడిన అమ్మాయి నాకు ఇక్కడ కూర్చొని ఎంత సింపుల్‌గా మాట్లాడుతుంది.
Inter <chuckles>
Uh, but in Telugu, I wanted to explore like, um, this language, this industry.
Explore more. హ్మ్.
So I thought like if I'll become a contestant, I'll get to learn, uh, much more. So I...
Five hundred సాంగ్స్ పాడిన తర్వాత you are very reco recognized singer in Orissa right?
Odisha.
But Telugu why అంటే లైక్ సూపర్ సింగర్స్ చూస్ చేసుకోవడానికి what is the reason for that?
Because I wanted to, um, get into Telugu industry, and, uh, I think reality show is the best platform when you don't have any godfathers or any backbone in the industry. So it's, it's a better platform to, uh, make yourself recognized in front of people, in front of the industry. So yeah, so that's why I thought of, uh, participating in a reality show.
How you are managing like you are doing some software ah, job.
<laughs> Ask her, she has seen. <laughs>
No. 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 She is not completed five hundred songs right? That's what I am asking
Oh! Correct.
Okay, okay.
you.
<chuckles> Yeah!
<chuckles> ఆహ్, అంటే
No.
హ్మ్.
you are doing best like in songs also and ఇటువైపు చూస్తేనేమో నిన్న జాబ్ చేస్తున్నారు అండ్ రియాలిటీ షోస్ చేస్తున్నారు. ఇన్ని రకాలుగా అంటే ఉన్న చిన్న బ్రెయిన్‌లో ఇన్ని ఎలా మేనేజ్ అవుతున్నాయి?
<laughs>
<laughs> There is a dialogue.
హ్మ్.
Uh, <laughs> the size of the snake, it's small, but the poison is more.
Yeah! You can హ్మ్.
<laughs>
ఏం
There is a dialogue in Odia. I, I don't, I cannot say that in Telugu, but the meaning is if the size of the snake is small, the poison will be more.
ఆ! Okay.
So, chinna brain, but chala chala space undi.
బావుంది.
So,
example అయితే చాలా బావుంది.
so.
పాము, పాయిజను <chuckles> బావుంది.
<chuckles> అదే.
చాలా బావుంది.